నేటి ఆధునిక కాలంలో చాలామంది అబ్బాయిలు టీనేజ్ వయస్సు వివాహం గురించి ఎన్నో కలలు కంటూ ఉంటారు. తన కాబోయే భాగస్వామి కోసం దేశపు రాజకుమారిలా ఉంటుందా, తనను పెళ్లి చేసుకొని జీవితాంతం సంతోషంగా చూసుకోవాలని ఆశపడుతుంటారు. జీవితం ఎలా ఎప్పుడు ఉంటుందో, ఎలాంటి మలుపు తిరుగుతుందో ఎవరికీ తెలియదు. ముందుగా మనం ఎవరినైతే కోరుకుంటామో అదే జరిగేలా చేస్తుంది. తరువాత ఎంతో కష్టపడి ప్రేమించిన వ్యక్తులకు వారిని దక్కకుండా చేస్తుంది. తన జీవితంలో జరిగిన అరుదైన సంఘటన గురించి చెప్పుకొచ్చాడు ఓ యువకుడు. అసలు నాకు ప్రేమ అంటే ఏంటో తెలియకుండానే పెళ్లి చేసుకున్నాను. అయితే పెళ్లి తర్వాత మాత్రం ప్రేమలో మునిగిపోయాను. మా ఇంట్లో నేను, మా అన్నయ్య ఇద్దరు ఉండేవాళ్ళం. మా అన్నయ్యను చూసేందుకు అచ్చం మహేష్ బాబులా తెల్లగా ఉంటాడు. నేను మాత్రం సునీల్ మాదిరిగా చాలా నల్లగా ఉంటాను. అందువలన చిన్ననాటి నుండి చుట్టుపక్కల వాళ్ళు నన్ను ఎగతాళి చేసేవారు. ప్రతి ఒక్కరూ అలా చేస్తే ఎర్రగా అవుతావు, ఇలా చేస్తే తెల్లగా అవుతావంటూ నా సహజమైన రంగు గురించి ఏవేవో చెప్పేవారు. వారి మాటల్లో నా మనసు బాగా నొచ్చుకునేది. దీనికి తోడు మా అమ్మా నాన్నలు కూడా మా అన్నయ్య అంటేనే ప్రేమ. ఓ రోజు మా బంధువు మా అన్నయ్య కోసం ఒక పెళ్లి సంబంధం తీసుకొచ్చాడు. వధువు సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంది. కట్నం, బంగారం వంటివి ఏమీ లేకపోయినా పర్వాలేదని మాట్లాడుకున్నారు. వారం రోజుల తర్వాత వారు మళ్ళీ వచ్చారు. అక్కడ ఏం జరుగుతుందో చూడాలనుకున్నాను. కానీ మా అమ్మ రావద్దంది. దీంతో నాకు మళ్ళీ అవమానం జరిగిందని భావించి ఆఫీస్కి వెళ్ళిపోయాను. మా అన్నయ్యకు పెళ్లి కూతురు బాగా నచ్చటంతో వాళ్ళిద్దరి పెళ్లిని నెల రోజుల్లోనే చేయాలని నిర్ణయించారు. అప్పటి నుంచి మా అన్నయ్య, మా అమ్మా నాన్న హడావుడిగా పెళ్లికి అన్ని సిద్ధం చేయటంలో మునిగిపోయారు. బంధువులు రాక కూడా ప్రారంభమైంది. మా నాన్న తన దగ్గర ఉన్న డబ్బుతో పాటు పెళ్లి చేసేందుకు కొంత డబ్బును అప్పు చేసి మరీ పెళ్లి పనులు మొదలుపెట్టారు. ఒకరోజు అందరం కలిసి షాపింగ్ చేసి కూర్చొని ఆనందంగా మాట్లాడుకుంటున్నాం. అంతలోనే మా అన్నయ్యకు కరోనా వచ్చింది. మా అన్నయ్యను చూడగానే మా అందరికీ భయం వేసింది. అప్పటికీ పెళ్ళి రోజులు మాత్రమే ఉంది.
తనకు రకరకాల పరీక్షలు చేసి ఐసోలేషన్లో ఉంచారు. అయితే తనకు కరోనాతో పాటు ఇతర వ్యాధులు ఉన్నట్టు డాక్టర్ చెప్పడంతో అందరి గుండెలు పగిలేలా ఏడ్చాం. మరో 3 రోజుల్లో అన్నయ్యను డిశ్చార్జ్ చేశారు. అన్నయ్య ఇంటికి రాగానే పెళ్లి కూతురు వారికి ఫోన్ చేసి వాళ్ళని పిలిపించి వాళ్లకు జరిగిందంతా చెప్పారు. అప్పుడు నేను ఆఫీస్కి వెళ్ళాను. సాయంత్రం నేను ఆఫీసు నుండి ఇంటికి వచ్చేసరికి అంతా సంతోషంగా ఉన్నారు. నేను ఆ శిస్తును అసలు ఊహించలేదు. ఆ సంతోషానికి కారణం అన్నయ్య చెప్పాడు, పెళ్ళి క్యాన్సిల్ కాలేదని, అయితే తనకు బదులుగా నా పెళ్ళి నీతోటి జరుగుతుందని చెప్పాడు. మా అన్నయ్య ఆఖరి కోరిక నా పెళ్ళి చూడటం అని, నన్ను వరుడుగా చూసి తను సంతోషంగా మరణించేందుకు సిద్ధంగా ఉన్నానని చెప్పాడు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా నా పెళ్లికి ఒప్పుకోవటంతో మా ఇంట్లో అందరూ ఆనందించారు. అంతే, వెంట వెంటనే పెళ్లి పనులు వేగం పుంజుకున్నాయి. నాకు పెళ్లి కుదిరింది అంటే నాకే నమ్మకం లేదు. అలా అనుకోకుండా నా పెళ్లి జరిగిపోయింది. అప్పుడు నాకు కూడా బాగా బాధ అనిపించింది. అప్పుడే నాకు అనిపించింది, దేవుడు ఒక్కోసారి మన జీవితాలతో ఆడుకుంటాడని. తను ప్రేమించిన వ్యక్తిని తమ్ముడికిచ్చి పెళ్లి చేయటం ఏ మొగాడికైనా కష్టంగానే అనిపిస్తుంది. అప్పటి వరకు నేను నా భార్యను కేవలం 1-2 సార్లు మాత్రమే చూశాను. అది కూడా సరిగా చూడలేదు. తను కూడా నన్ను చూడలేదు అనుకుంటా. పెళ్లి వేడుకలు పూర్తయ్యాక నేను, మా అమ్మ నాన్న, అన్నయ్య, నా భార్య మాత్రమే మిగిలా. అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక అసలైన ఘట్టం శోభనానికి సమయం వచ్చేసింది. నేను పడక గదిలోకి వెళ్ళాను. తన ముఖంలో నిద్రమత్తును చూసి భయమేసింది. అయితే నేను లోపలికి వెళ్ళిన తర్వాత తను నా దగ్గరకు వచ్చి మాట్లాడిన మాటలు తన పట్ల నాకు ఎంతో గౌరవం పెంచాయి. తనని అప్పుడే నేను మొదటిసారిగా చూశాను. తను చాలా అందంగా ఉంది. నేను మాత్రం అందంగా లేననే ఫీలింగుతో తన ముందు తలదించుకొని నిలబడిపోయాను. అప్పుడు తను ఇలా చెప్పింది, భయపడకు, మనమిద్దరం అసలు ఒకరినొకరు గురించి మరొకరికి తెలియదు. మన పెళ్ళి అంతా అడవుడిగా జరిగిపోయింది. అందుకే మనం ముందు స్నేహితులుగా మారుదాం. ఆ తరువాత ఇద్దరి మధ్య ప్రేమ పుట్టాక ఆలుమగల్లా కలిసి జీవిద్దాం. దీనివల్ల మన ఇద్దరికి ఏ ఇబ్బంది ఉండదు అని చెబుతుంటే ఇది కల నిజమా అసలేమీ అర్థం కాలేదు. నన్ను ప్రేమించేవారు కూడా ఉంటారని అసలు అనుకోలేదు.